కేంద్ర కార్మిక సంఘాలు భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పి ఏదైతే సంవత్సరాల పాటు పోరాటం చేసి సాధించుకున్నటువంటి 48 చట్టాలని యథాప్రకారంగా పెట్టాలని చెప్పి, అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి కార్మికులు పర్మిట్ చేయాలని చెప్పి, ASHA, anganwadi, mid day meals ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు 25,000, 26,000 రూపాయలు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి, ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారం వచ్చిన తర్వాత సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ రోజుకి 12 సంవత్సరాలకు 22 కోట్ల ఉద్యోగాలు ఈవేళ కల్పించుండాలి. ఈ దేశంలో ఉండేటువంటి ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి బిఎస్ఎన్ఎల్ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ ఆపుదల చేసి ప్రభుత్వ రంగంలో పెట్టాలని చెప్పేసి అని కోట్లాది రూపాయల ఆదాయంలో వస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణలో చేర్చకూడదనేసి ఈవేళ ఆందోళన కార్యక్రమం దేశవ్యాప్తంగా చేస్తా ఉన్నారు. ఈ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమానికి కేంద్ర కార్మిక సంఘాలైనటువంటి ఏఐటిసి, సిఐటియు, ఐఎఫ్టియు, ఇతర వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాయి. మేము ఈవేళ అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో దాదాపు 40 కోట్ల మంది పైబడి ఈరోజు సమ్మెలో దిగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ సమ్మెకు మద్దతు తెలియజేయాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమ్మెకు మద్దతు తెలియజేయాలి. అంటే కార్మికుల దగ్గర ఓట్ల కోసమే ఉంటారా మీరు? కార్మికులు సమ్మె చేస్తా ఉంటే సమ్మెకు మద్దతు తెలియజేయరని చెప్పేసి ఈవేళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఏదైతే కార్మికులు కోరుతున్నటువంటి కోరికల్ని చర్చల ద్వారా ఆహ్వానించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. లేని పక్షంలో రాబోయేటువంటి రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంటికి పంపించడానికి కార్మిక వర్గం కంకణ బద్దలైందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. పి మురళి, సిపిఐ జిల్లా కార్యదర్శి.